ఖమ్మం నగరంలోని విజయ పాలకేంద్రం వద్ద స్థానికులు ఆందోళన చేపట్టారు. పాలకేంద్రం మిల్క్ ప్రొడక్ట్స్ అన్ని స్వాతి ఏజెన్సీకి ఇచ్చారు. అయితే వారి నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో ఏజెన్సీ సేవలను నిలిపివేశారు. మళ్లీ పాత ఏజెన్సీ వారికి నిర్వహణ అప్పగించడంతో స్థానికులు ఆందోళన చేపట్టారు. స్థానికులకు పాల ఉత్పత్తులను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. పోలీసులు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
ఆపితే ఎందుకు ఆపారని అంటే నువ్వు నడుపుతావంటే నేను నడుపుతానన్నా. అప్పటి సంవత్సరం నుంచి నేనే నడుపుతున్నా. సంవత్సరం నుంచి కూడా నేను నడుపుతున్నా. ఇది ఓపెన్ ఆప్షన్ పెట్టమని అడుగుతున్నా. దీన్ని ఓపెన్ ఆప్షన్ పెడతల్లా ఇండైరెక్ట్ గా వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు చూడు, ఏది వీళ్ళు నడపనని వెళ్ళిపోయారు. జేసీ గారి దగ్గర కూడా పంచాయతీ హాస్టల్కి ఎత్తానన్నారు, హాస్టల్కి వేయలేదు. ఈ పాల డైరీ నడపలేదు. నడపకుండా వీళ్ళు కిరసనాలు పోసుకుని వెళ్తే గణేష్ గారు అనే ఆర్డీఓ గారు వచ్చి అప్పుడు సీజ్ చేసి వెళ్ళాడు. ఆ సీజ్ లెటర్ మరి తెలియదు, ఏమీ తెలియదు. అసలు గవర్నమెంట్ ల్యాండ్ లో ప్రైవేట్ వ్యక్తులు ఇది ఎట్ట కట్టారో అర్థం కావట్లేదు. ఓపెన్ ఓపెన్ ఇది దాన్ని కట్టారు, దానికి పర్మిషన్ లేదు. దీన్ని కట్టారు, దీనికి పర్మిషన్ లేదు, మున్సిపల్ పర్మిషన్. ఇందాక ఆమె ఏమంటుంది, నా సొంత ల్యాండ్ మీరే నాకు ఇవ్వడానికి అంటున్నాము. అది ఇక్కడ జరిగేదంతా.
బూత్ కావాలని
నేను నేను అప్లై చేశా, బూత్ కావాలి ఆల్రెడీ నేను నడుపుతున్నా, నేను అప్లై చేశాను, నాకు రాలా. ఓపెన్ టెండర్ పిలవమని నేను అడుగుతున్నా. ఓపెన్ గా టెండర్ పిలవండి, ఎవరికి వస్తే వాళ్ళు. ఇల్లీగల్ ఇల్లీగల్ ఆఫీసులో ఇది చేసేస్తా. నేను ఓపెన్ టెండర్ అడుగుతున్నా, ఓపెన్ టెండర్ పిలవండి, పేపర్ యాడ్ చేయండి, ఓపెన్ టెండర్ పెట్టండి, ఎవరికి వస్తే వాళ్ళకి వస్తుంది. ఇది మాకు కావాల్సిన న్యాయం.
పర్సెంట్ ఇస్తారు. తర్వాత గవర్నమెంట్ అంటే వ్యవసాయ శాఖ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంతకుముందు పార్లర్ ఉంది, తెలుసా తెలియదు, ఐడియా ఉన్నదండి. ఆ పార్లర్ కూడా ఎట్లా ఇస్తారంటే గవర్నమెంట్ పబ్లిక్ మన బై ప్రొడక్ట్స్ రైతుల దగ్గర నుంచి ప్రొడక్ట్స్ ఎలాగైతే కొంటామో పాలు కొని పబ్లిక్ మన ప్రొడక్ట్స్ అమ్మేసి రైతులకు లాభం జరగాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్లేస్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ డెవలప్ చేయడానికి మన యొక్క స్టేట్ గవర్నమెంట్ అన్ని విస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ హాస్టల్ కావచ్చు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, మన యొక్క విజయ బ్రాండే పోవాలని చెప్పేసి ఒక విధి. అట్నే విజయ ఆయిల్స్ కూడా పంపిస్తారు. కథ అన్ని ఓపెన్ టెండర్స్ అండి. ఇప్పుడు కూరగాయలు కావచ్చు, పళ్ళు కావచ్చు, ఎగ్స్ కావచ్చు అండి, అవి ఓపెన్ టెండర్స్ పిలుస్తారు.
మరి ఈరోజు షాప్ ఓపెన్ చేయడానికి ఈరోజు షాప్ ఓపెన్ చేయడానికి వస్తుంది.
విజయ డైరీ షాప్ ఓపెన్ చేయడానికి వస్తారంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా లోకల్ వాళ్ళకి ఇవ్వకుండా నాన్ లోకల్ ఇచ్చారు. నేను నాన్ లోకల్ కాదండి, నేను ముష్టికుంటే నేను కాంగ్రెస్ పార్టీ, మేము అరవై సంవత్సరాల నుంచి మా ఇప్పుడు మా ఊరి అడిగినా కూడా మీకు ఎంక్వైరీలు కూడా తెలుస్తాయి, మేము కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మా బాబు మండల అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, మేము ఉత్తమ్ కుమార్ గారి నుంచి, పొంగులేటి గారి నుంచి అందరితో మా మనకి సర్కిల్ ఉన్నది, మేము కాంగ్రెసే. ఇదేంటంటే లోకల్ అని మేము లోకల్ వాళ్ళు మాకు అని అడుగుతున్నాం. లోకల్ వాళ్ళు అయితే మరి ముప్పై సంవత్సరాల నుంచి డైరీ ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి డైరీ ఉంది కదా, నేను కట్టిన ఆరు సంవత్సరాలు. అంతకుముందు మరి ముప్పై సంవత్సరాలు ఏం చేశారు? ఇవాళ నేను డెవలప్ చేసిన తర్వాత నా సెట్ను కొట్టుకొని నేను కట్టుకుంటా అంటే నేను ఒప్పుకుంటాను
మరి మీరు డెవలప్ చేశారు, ఎన్ని సంవత్సరాలు మీకు ఏమైనా మీకు ఇవ్వాలన్నారు?
అంటే రెన్యువల్ రెన్యువల్ చేస్తారండి. ఇది అంటే నేను మంచి చేస్తేనే టూ ఇయర్స్ తర్వాత దాంట్లో రాస్తారు, మీ పర్ఫార్మెన్స్ బాగుంటేనే రెన్యువల్ చేస్తాము, లేకపోతే మీరు మీ షాప్ బీకొని వెళ్ళిపోవాలి. ఇది ఎక్కడైనా ఉంటుందండి ఆర్డర్.
అలాట్ అయిపోయింది, రెన్యువల్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. రెంట్ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ చేశారు. ఫైవ్ థౌసండ్ నుంచి మేము కట్టిన కాడ నుంచి ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తారండి. ఇదే షాప్ అండి. ఇక్కడ గవర్నమెంట్ ఇంత ఉండి కాంపిటీషన్ వస్తుందని గవర్నమెంట్ పదిహేను వేలు చేశారండి. నేను అదే కట్టే సెంటర్లో పదమూడు వేలు రెంట్ కడుతున్నాను. Same shop twenty by twenty shop మీరు చూసుకోండి కాబట్టి వెళ్ళి.
ఇది అలాట్ చేశారు మాకు. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా మేమే చేసుకున్నాము. దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ నుండి మొన్న టెన్ మంత్స్ బ్యాక్ వరకు నడిచింది. దాని తర్వాత వాళ్ళు క్లోజ్ చేశారనమాట, ఎందుకంటే రెన్యువల్ చేయాలి కాబట్టి. రెన్యువల్కి ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి దాని తర్వాత ఇప్పుడు రెన్యువల్ చేశారు. ఎందుకంటే మన గుడ్ will చూసి గుడ్ will చూసి మళ్ళీ వీళ్ళకి అలాట్ చేయండి అని చెప్పి చేశారు. ఇప్పుడు ఓపెన్ చేస్తుంటే వీళ్ళు వచ్చి గొడవ చేస్తున్నారు.
ఏమని గొడవ చేస్తున్నారు?
ఇది మాకే కావాలి, ఇది మేము లోకల్ వాళ్ళం, మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము, అది ఇది ఇలాంటివి కాదు కదా. డైరీకి వెళ్ళి మేమేమంటున్నామంటే డైరీకి వెళ్ళి మీరు కూడా ఆర్డర్ కాపీ తెచ్చుకోండి, డైరీకి వెళ్ళి మీరు తెచ్చుకోండి, మీరు లోకల్ అంటున్నారు, మేము లోకలే, మాది ముచ్చుకుంటేనండి అని మేము చెప్తున్నాము.
మేము కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాల నుంచి ముష్టికుంట మాది. మేము కాంగ్రెస్ పార్టీ
మాకు కాపీ వచ్చిందిగా, మీరు కూడా కాపీ తెచ్చుకోండి, చూపించండి. పోలీస్ వాళ్ళు అడుగుతున్నారు కదా, డిపార్ట్మెంట్ వాళ్ళు అదే అడుగుతున్నారు కదా.
అంటే డిపార్ట్మెంటే మీకు రెన్యువల్ చేసిందండి?
డిపార్ట్మెంట్ ఎలా చేస్తుందండి?
డిపార్ట్మెంట్ అదే డిపార్ట్మెంట్.
విజయ విజయ డైరీ, విజయ డైరీ, అవునవును
అంటే ఇప్పుడు ఇవాళ షట్టర్ తీయడానికి వస్తే వాళ్ళు అడ్డుకున్నారా మేడం?
అవునండి. ఇప్పుడు ఓపెనింగ్ ఉంది, అందుకు వాళ్ళు అడుగుతున్నారు అనమాట, మేము ఇక్కడ వాళ్ళం, లోకల్ వాళ్ళం, మాకు కావాలి అని. ఉండుంటే ఏది రాదు కదండి
ఇది కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు మేడం?
మేడం మరి మేడం మేము
ప్రభుత్వ స్థలం కదా.
ఆ, ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్కి కన్స్ట్రక్షన్ వాళ్ళకి పర్మిషన్ ఎట్లా వచ్చింది?
చూసుంటారుగా వాళ్ళు.
ఎందుకు ఇచ్చారు అంటే టూ థౌసండ్ వన్ నుంచి మనది మిల్క్ సప్లై ఉందండి.
ఉమ్,
సిక్స్ థౌసండ్ లీటర్స్ సిటీలో సప్లై ఉంది. ఆ గుడ్ will కింద మేము పెట్టుకున్నాం. మన లోకల్ కూడా ఇక్కడ ఉంది, ఖమ్మంలో కూడా మేము డెవలప్ చేయదలుచుకున్నాము, మాది లోకల్ కాబట్టి అక్కడ మీరు ఇస్తానంటే మేము డెవలప్ చేసుకుంటాము, కన్స్ట్రక్షన్ మేమే చేసుకుంటామని చెప్పి మేము పెట్టుకున్నాము.
ఉమ్.
పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడికి వస్తే ఇలా చేస్తున్నారు. అది కూడా తాగి మీదికి.